హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో చూస్తున్నారు కదండి, మటన్ కర్రీ అండి. చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిందో. మటన్ కర్రీ అనేది గ్రేవీగా రావాలంటే నేను ఎలా చేశాను అనేది చూపించాలనుకున్నానండి. చూడండి, హాఫ్ కేజీ మటన్ తీసుకుని శుభ్రం చేసుకుని దానికి చక్కగా సాల్టు, పసుపు, కారము, ఇంకా ధనియాల పౌడరు, ఇంకా పెరుగు యాడ్ చేస్తున్నానండి. ఒక 4 స్పూన్లు పెరుగు, 1.5 స్పూను కారము, 1 స్పూను ధనియాల పౌడర్ అండి. ఇవన్నీ ముక్కకు పట్టిస్తున్నానండి మంచిగా. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కంతా మంచిగా ఉప్పు, కారం, పెరుగు అన్నీ పడతాయండి. ఇలా ఒక కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇందులో నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ యాడ్ చేయలేదండి. అవన్నీ కూరలో వేసుకుంటాను. ఇప్పుడు లిడ్ పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులోనికి ఒక 3 గరిటెల వరకు ఆయిల్ వేస్తున్నానండి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదండి. 2 మీడియం సైజు ఆనియన్స్, ఒక 4 పచ్చిమిరకాయలు కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే 2 టమాటా, కొంచెం జీడిపప్పు, కొంచెం కరివేపాకు, ఒక 4 రెమ్మలు వెల్లుల్లిపాయలు మిక్సీకి రెడీ చేసుకున్నానండి. ఇక్కడ ఆనియన్స్ని చూస్తున్నారు కదండి, మంచిగా వేయించుకుంటున్నాను. ఆనియన్స్ కూడా నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది స్వీట్గా లేకుండా బాగుంటుందండి. ఆనియన్స్ కలర్ మారేంత వరకు కూడా మంచిగా వేయించుకోండి. ఇక్కడ చూడండి, కొంచెం ఆనియన్స్ అయితే నాకు కలర్ మారాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ యాడ్ చేస్తున్నానండి. అది పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా సపరేట్ అయింది చూడండి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ అయితే దీనికి యాడ్ చేస్తున్నానండి. చూడండి, మటన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలండి. ఆయిల్లో మటన్ అంతా మంచిగా కలుపుకోవడం వల్ల ఆయిల్ అంతా చక్కగా మటన్కి పడుతుందండి. ఆయిల్లో మగ్గితే మటన్ ముక్కలు అనేవి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుని మగ్గించుకుందాము. ఇంకా టమాటా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మటన్ ముక్కలు మంచిగా మగ్గుతున్నాయి. ఇప్పుడు పేస్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చండి మనం. మంచిగా మళ్ళీ పేస్ట్ అంతా కూడా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి.
ఇలా కలపడం వల్ల, అస్తమానం కలపడం వల్ల ముక్క అనేది కూడా మంచిగా సాఫ్ట్గా ముక్క అంతా మంచిగా ఈవెన్గా పడుతుందండి. ఈ టమాటా ప్యూరీ అంతా కూడా మంచిగా పడుతుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ అయితే పైకి వస్తుంది, సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక అర గ్లాస్ వరకు అయితే వాటర్ నేను తీసుకుంటున్నానండి. లేతగా ఉంది మటన్ కాబట్టి. కొంచెం ముదురు మటన్ అయితే మీరు ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక అర గ్లాస్ వరకు యాడ్ చేస్తున్నానండి. ఇది మంచిగా కలుపుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, బాగా కలిపితే అదంతా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 5 విజిల్స్ వేయించుకున్నానండి. నేనైతే మీడియంలోనే పెట్టుకున్నానండి, మరీ హైలో పెట్టుకోలేదు. మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 విజిల్స్ వేయించుకున్నాను. నాకు 5 విజిల్స్కి మెత్తగా ఉడికిపోయిందండి మటను. మీకు కొంచెం ముదర మటన్ అయితే ఒక 6 to 7 whistles అలా వేయించుకోండి. వాటర్ అయితే ఎక్కువగానే ఉందండి నాకు. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను ఎలాగూ ఇందులో మసాలా ఇంకా ఉప్పు వేసుకుని కాసేపు స్టవ్ మీద పెట్టుకుంటానండి. ఉప్పు సరిపడినంత వేసుకుంటున్నాను. ముందు ముక్కలకు కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాను కదండి, కొంచెం తగ్గించే వేసుకుంటున్నాను. గరం మసాలా కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. చూడండి, మటను చాలా మెత్తగా ఉడికింది. చూస్తున్నారు కదా, చాలా మెత్తగా ఉడికిందండి మటన్ అయితే. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ కన్సిస్టెన్సీ అయితే నాకు పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గరికి కావాలనుకుంటే స్టవ్ పైన ఇంకొక 5 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నాకైతే ఇలా సరిపోతుందండి. నేనైతే బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అన్నంలోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా కూడా ఈ మటన్ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our channel.